హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు భాషా ఒంగోలు గీత్తలు యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్ తలారి రామచంద్రయ్య గారిది ఆరు పల్ల గీత ఫ్రెండ్స్ ఇది ఈ యొక్క గీత కూడా చూద్దాం ఎలా ఉందో నడక ఎవరిని అడుగు ఇస్తారా అయ్యొద్దుని ఎవరిని అడుగుతే ఇస్తా ఇస్తారు కదా ఎంత అరవై ఒకటే అరవై ఐదు అరవై ఒకటి సైజు నాలుగు బల్ల ఆరు బళ్ళకు వచ్చి ఏంటో నాలుగు నాలుగు నెలలైందా ఆరు బళ్ళకు వచ్చి ఓకే లెఫ్ట్ రైటా ఇది రెండు పక్కలు నడుస్తుందా